వివాదాస్పద కామెంట్స్ చేసి ఎప్పుడూ వార్తల్లో నిలుస్తుంటాడు దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. తనకు సంబంధం లేని విషయాల్లో కూడా వేలు పెట్టి టాక్ ఆఫ్ the town గా మారిపోతాడు. కానీ అలాంటి ఆర్జీవీకి టీడీపీ నేత kolikapudi srinivas షాక్ ఇచ్చారు. రామ్ గోపాల్ వర్మ తల నరికి తీసుకువస్తే కోటి రూపాయలు బహుమతిగా ఇస్తానంటూ బహిరంగంగా ప్రకటన చేశారు. AP CM Jagan life history ఆధారంగా RGV వ్యూహం పేరుతో సినిమా చేశారు. ఈ సినిమాలో చంద్రబాబు, లోకేష్, పవన్ క్యారెక్టర్లను కూడా పెట్టారు. దీనిపై టీడీపీ నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదురవుతోంది. ఈ సినిమా రిలీజ్ కాకుండా చూడాలంటూ నారా లోకేష్ కోర్టులో కేసు కూడా వేశారు. ఈ కేసు తేలే వరకు సినిమా రిలీజ్ చేయొద్దంటూ కోర్టు ఆదేశించింది. దీంతో వ్యూహం సినిమాకు బ్రేక్ పడింది. ఈ మొత్తం వ్యవహారం నేపథ్యంలో ఓ ప్రముఖ టీవీ ఛానల్ RGV పరాన్నజీవి పేరుతో చర్చా కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు kolikapudi srinivas కూడా వచ్చారు. RGV గురించి విమర్శలు చేస్తూ అతని తల నరికి తెస్తే కోటి రూపాయలు ఇస్తానంటూ కామెంట్ చేశారు. ఇదే క్లిప్పింగ్ ను ట్విట్టర్లో పోస్ట్ చేశాడు RGV. టీవీ యాంకర్ ఉద్దేశపూర్వకంగా ఇలా మాట్లాడించారని ఇద్దరిపై కేసు పెడతానంటూ పోస్ట్ చేశాడు. ఈ విషయంలో చంద్రబాబు, పవన్ ఇద్దరూ స్పందించలేదంటే వాళ్ళు కూడా శ్రీనివాస్ కు మద్దతు తెలిపినట్టేనంటూ వరుస పోస్టులు చేశాడు. నేరుగా ఏపీ డీజీపీ దగ్గరకు వెళ్లి ఫిర్యాదు చేశాడు. శ్రీనివాస్ నుంచి తనకు ప్రాణహాని ఉందని ఇలాంటి వ్యాఖ్యలు చేసిన శ్రీనివాస్ను, అతనితో ఆ కామెంట్స్ చేయించిన టీవీ యాంకర్ను కూడా అరెస్ట్ చేయాలంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. మరి పోలీసులు ఈ విషయంలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూడాలి.
అంటే ఎవరెవరి మీద ఇచ్చారు సార్?
కంప్లైంట్లో ఏమని పేర్కొన్నారు సార్?
ఎవరెవరి మీద ఇచ్చారు?
నేను ఇచ్చింది మన Srinivasarao, Sambasivarao anchor, TV5 channel owner BR Naidu, వీళ్ళు ముగ్గురు మీద ఇచ్చాను.